మన ఇండియన్ రెస్టారెంట్లు అండి, మన దేశంలో చౌకగా దొరికింది ఫుడ్, కానీ వేరే దేశాల్లో బేపచ్చమైన కాస్ట్. కావున ఏంటంటే మీరు ఖచ్చితంగా రెస్టారెంట్కి వెళ్ళేటప్పుడు వాటర్ అయితే పట్టుకొని వెళ్ళండి. ఇక్కడైతే ఒక విదేశీయుడిని అయితే కలిశాను. Hi brother.
Hi.
మనోడికి కూడా నేనే సలహా ఇచ్చానండి, వాటర్ బాటిల్ తెచ్చుకో. మరి మందైతే డబ్బు, పక్కనోడిదైతే డబ్బు కాదా చెప్పండి. రోల్స్ రాయిస్ కార్ ఎప్పుడైనా చూసారా అండి? మామూలుగా లేదు. Shri Kaveri restaurant and catering కూడా చేస్తారండి వీళ్ళు. ఇక్కడ అన్నీ మన ఇండియన్ వంటకాలు. మీరు తొందరగా ఇదైపోవాలంటే కనుక ఈ జనరేషన్లో ఉన్న ఇండియన్ ఫుడ్ అయితే తినండి. అమ్మ దోశ అవన్నీ ఉన్నాయిగా. మనోడు కూడా ఇంకా భోజనం చేస్తానంటే నాన్ వెజ్ తింటా అంటే నాన్ వెజ్ భోజనం అయితే రికమెండ్ చేసాం అనమాట. మనకు వచ్చేసి శాకాహారం, ఎందుకంటే శాకాహారం అయితే తక్కువ ఉంది. మలేషియాలో ఇంత దొరుకుతుందంటే చాలా ఆశ్చర్యంగా ఉందండి. రైస్, ఇది బెండకాయ కర్రీ అండి. మన సైడ్ ఉన్నంత రుచి లేకపోయినా టేస్ట్ అయితే బాగుంది. ఆకుకూర, ఇది అరటికాయ. దీంట్లో ఉప్పు కారం ఏం లేదు, జస్ట్ నంచుకోవడానికి ఇచ్చినట్టుంది. స్వీటు ఎలాగా, ఆహా స్వీట్ మాత్రం భలే ఉందండి. ఈ స్వీటు రెగ్యులర్గా ఒక నెల తింటే చాలు, మీరు తొందరగా పైకి పోతారు. నెక్స్ట్ సాంబారు. సాంబారు నషాలానికి అంటలేదండి, ఇంకొంచెం కారం పడితే బాగుండేది. మరి మలేషియా ఎక్కువ మంది ఫారినర్స్ వస్తారు కావాలని కారం తక్కువ వేసినట్టున్నారు. రసం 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 బాగుందండి. సాంబార్లోకి అరటికాయ లేదండి, ఇది సప్పంగా ఉండి ఇది సప్పంగా ఉండి మామూలుగానే ఉంది. ఇప్పుడు మనోడిని అడుగుదాం, how is your food brother?
I like it. Tasty. Yeah. It's nice. It's not too hot, not too spicy.
Are you happy with this food?
Yes, I'm happy.
You eat unlimited, okay? You want any curry you ask rice, okay? న్యాయం చేయాలి. వీడియో తీస్తున్నాం కదా, మరి వీడియో తీస్తున్నాం అనేసరికి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు స్వీట్లు గట్రా ఇవన్నీ పెడతారండి. మామూలుగా అయితే ఈ సాంబార్ ఇట్ల వరకు రైస్ అన్లిమిటెడ్ అంటే కర్రీలు బెటర్ అంటే, కానీ మనం వీడియో తీస్తున్నాం అని పెట్టారు. Thank you so much.
Yes, you're welcome.
Yeah, అసలు ఆ మర్యాద అదంతా, thank you so much.
Yes, you're welcome.
No.
తిన్నోడికి తిన్నంత మహాదేవా. మీకు కూడా ఎంజాయ్.
Mm. <laughs>
You can be more happy.
పెరుగు అడిగితే 3 రింగెట్లు చెప్పారు ఎక్స్ట్రా. ఇంకా మనం ఇట్లా వీడియో తీస్తున్నాం అని చెప్పి మనకి మజ్జిగ అయితే తీసుకొచ్చారు, అన్నంలోకి సరిపోయింది. Thank you so much for him.
Him also, you want?
Mm,
Can.
Yeah, free free అంటే ఎవరు వద్దండి.
Okay, I will give him one.
మన అరిటాకు వచ్చేసండి. ఎక్కడికైనా మన పద్ధతులు ఏంటంటే మనం క్లోజ్ చేసి వెళ్ళాలి. This is actually very good way brother, because some peoples like open and go, it's not good for seeing.
mm. Okay.
చూడడానికి బాగుండదు అంటున్నాను, క్లోజ్ చేసి వెళ్తేనే బాగుండేది. ఇది కూడా హిందూ కల్చర్లో ఉందని చెప్తున్నాను. This is actually Hindu culture and also Indian culture.
Okay. Okay. Now I know. Perfect.
Yeah.
Perfect. Perfect. I learned something. Thank you.
Yeah.